పిగ్ ఏమంటది? నువ్వు ముక్కు దగ్గర ఎందుకు చేతులు పెట్టుకున్నావు? పిగ్ అలా ఉంటుందా? ఉఫ్ అయిందా? ఇది చూపి, ఎక్కడైందా నొప్పు? ఇక్కడైంది ఉఫ్ఫు. అమ్మో, అయ్యో, ఉఫ్ అయిందా దాత్రమ్మకి? నొప్పిగా ఉందా? క్రీమ్ పూసేనా? క్రీమ్ పూసేనా? వద్దా? ఏమి? సరే, హాస్పిటల్కి వెళ్దామా? డాక్టర్ దగ్గరికి వెళ్దామా? పోదామా డాక్టర్ దగ్గరికి? డాక్టర్ దగ్గరికి పోదామా? వద్దా? ఏమి? డాక్టర్ ఏం చేస్తాడు? ఇంజక్షన్ చేస్తాడా? ఎక్కడ చేస్తాడు ఇంజక్షను? డాక్టరా? అమ్మో, పోదామా డాక్టర్ దగ్గరికి పోదామా? ఏమి? ఏం చేస్తాడు డాక్టరు? ఇంజక్షన్ చేస్తాడా? ఏం కాదులే, పోదాంపా. 2 ఇంజక్షన్ చేపిస్తాను రా. అమ్మమ్మ ఏడికి పోయింది? అమ్మమ్మ ఏది? బాయ్ చెప్పి వెళ్ళిపోయిందా? కిరణ్ మామ పాడు. అమ్మా అమ్మా సిరివెన్నెలా పాడు. కూర్చో. యాడికి? యాడికి? డోరా? డోర్ రాదు, రాదు. డోరు లాక్ చేశారు, రాదు. రాదు, రాలేదా? తీయకూడదు, అది తీయకూడదు. మనం బజ్జోవాలి, టైం అయింది. దాత్రమ్మ బజ్జోవాలి, టైం అయింది రా. మళ్ళీ తగ్గేదేలే, తగ్గేదేలే. ఇది పుష్ప. ఏ బిడ్డ నా అడ్డ. అట్లా అట్లా చేస్తాడా? అట్లా చేస్తా. అమ్మో, ఏం కావాలి? ఓపెన్ the Dora? అమ్మో, డోర్ ఏం చేయాలి? డోర్ ఏం చేయాలి? డోర్ని ఏం చేయమంటావు? Open the door. ఎందుకు? ఎందుకు ఓపెన్ the door?
నువ్వు ఎంత వేషాలు వేసినా నేను ఓపెన్ చెయ్యను. రా పడుకుందురా. రావా? నువ్వు రావా? మాయ్ రావా నువ్వు? రావా? అదిగో పిచ్చి వస్తుంది. పిచ్చొచ్చి దాత్రిని ఎత్తుకెళ్ళిపోతుంది. రా పిచ్చి రా, దాత్రిని ఎత్తుకెళ్ళిపోదురా. భయం లేదా నీకు? బల్లి అంటే భయం లేదా? బల్లిరా బల్లి, అదిగో బల్లి. ఇదిగో బజ్జు, నీ ప్లేస్లో పోయి బజ్జు. ఆ మాత్రం భయం ఉండాలి. బల్లి ఏమంటది? పిలిచేనా? బల్లి రా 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 రా, దాత్రి దగ్గరికి రా. అది వచ్చేస్తుంది. అయ్యో నీ దగ్గరే నాటకాలు నేర్చుకోవాలి. బల్లి రా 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 రా. అయ్యా వస్తుందా? బల్లి వస్తుందా? రావట్లేదా? రావట్లేదా? సరే వెళ్ళిపో బల్లి, వెళ్ళిపో. రాత్రి బజ్జి ఉంటుందిలే, వెళ్ళిపో. వెళ్ళిపోయిందిలే బల్లి. తీ కళ్ళు ఓపెన్ చెయ్యి, <laughs> ఓపెన్ చెయ్యి. వెళ్ళిపోయింది బల్లి, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది బల్లి, వెళ్ళిపోయింది. <laughs> ఎక్కడికి వెళ్ళిపోయింది బల్లి? అయ్యా బల్లి ఎక్కడికి వెళ్ళిపోయింది? బల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందంట. ఇంకో పని చెయ్యి, కళ్ళు పోయిందిలే. అయ్యో రాత్రి తగ్గేదేలే చెప్పు. తగ్గేదేలే. <laughs> తగ్గేదేలే. ఏంది కొనుక్కుంటా ఉన్నావు? బల్లొచ్చి పట్టుకోపోతుందనే.